Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి బ్రహ్మముడి. బ్రహ్మముడి సీరియల్ ప్రోమోలో రేపటి వీడియోలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక రేవతినైతే అపర్ణ క్షమించేస్తుంది. నువ్వు నన్ను క్షమించమ్మా, అసలు నిన్ను ఎన్ని రోజులు దూరం పెట్టాము, నీ కొడుకు పుట్టాక అయినా నీతోని మాట్లాడాల్సింది, నువ్వు మమ్మల్ని క్షమించు అని చెప్పేసి అపర్ణ రేవతిని దగ్గరికి తీసుకుంటుంది. ఇక ప్రోమోలో వచ్చేసి అయితే అందరూ హ్యాపీగా వ్రతం జరుపుకుంటారు. ఇక అప్పు మరియు కళ్యాణ్ అయితే రూమ్లో ఉండగా డాక్టర్ అయితే కాల్ చేయడం జరుగుతుంది. హలో అప్పు, మీ అక్కకి నిజం చెప్పేశావా? ఏమని చెప్పింది మీ అక్క? గర్భసంచి గురించి చెప్పేశావా? తీయించుకుంటానంటుందా అని చెప్పేసి డాక్టర్ అయితే అప్పుని అడుగుతుంది. అప్పు అయితే లేదు డాక్టర్, ఇంకా నేను మా అక్కకి నిజం చెప్పలేదు, ఈరోజే వ్రతం అయిపోయింది అని చెప్పేసి అప్పు అంటుంది. అసలు ఏంటమ్మా నువ్వు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నావు? డే బై డే గడిచే కొద్దీ మీ అక్కకి చాలా ప్రమాదం, పెద్ద పానానికి ముప్పు జరుగుతుంది, కాబట్టి నువ్వు తొందరగా మీ అక్కకి ఈ విషయం చెప్పేసి అని చెప్పేసి అప్పుతోని అంటుంది డాక్టర్. కళ్యాణ్ తోటి అప్పు వచ్చేసి అసలు ఈ నిజం నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు కళ్యాణ్, నేను ఈ నిజం నేను మా అక్కతోటి చెప్పలేను అని చెప్పేసి అప్పు ఏడుస్తుంది. ఇక పర్లేదు, ఈ నిజం ఏంటో నేనే చెప్పేశాను మా వదినకి అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. వీళ్ళిద్దరూ కిందికి హాల్లోకి వస్తారు. ఈలోగా కావ్య మరియు రాజు అయితే అక్కడ జోకులు వేసుకుంటారు. నాకు పాప అయితేనే చాలా ఇష్టం, పాపనే కావాలి ఫస్ట్ అని చెప్పేసి రాజు అంటాడు. అప్పు మీ బావగారు చూడు, ఫస్ట్ నాకు పాపనే కావాలి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అప్పుతోటి కళావతి అయితే అంటుంది. నీకు పాప కాదు అసలు పిల్లలే పుట్టారు అని చెప్పేసి అప్పు అంటుంది. ఆ మాట అనగానే ఎమ్మటే రాజు కావ్య అయితే షాక్ అవుతారు. ఏంటి ఇలా అంటుందని చెప్పేసి వాళ్ళు ఇంకా షాకింగ్లోనే ఉంటారు. మరి ఈరోజు ప్రోమో అయితే ఇదేనండి. మరి వీళ్ళు ఎలా మరి కావ్య రాజ్ అయితే ఎలా రియాక్ట్ అవుతారు? మరి బేబీని అయితే కావాలనుకుంటారా లేకపోతే లేదా అబార్షన్ చేయించుకుంటుందా కావ్య? ఈ వీడియోలో ఏం జరగబోతుందో చూడాలంటే రేపటి ప్రోమో కోసం వెయిట్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.